మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు good Friday. Good Friday గురించి మనందరం కూడా దేవుని మందిరంలో చేరువచ్చున్నాము. Good Friday అంటే మంచి శుక్రవారం. మంచి శుక్రవారం ఎందుకయిందంటే యేసు ప్రభువు మన కొరకై, మన పాపముల కొరకు, మన అపరాధముల కొరకు, మన దోషముల కొరకు ఏ పాపం ఎరగనటువంటి దేవాది దేవుడై ఉండి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క సిలువలో గొల్గొతా కొండ వరకు తన సిలువలో తన యొక్క సిలువను మోసుకుంటూ వెళ్ళినాడు. ఏ పాపం చేయనటువంటి దేవుడై ఉండి మన పాపములను ప్రాయశ్చిత్తం చేయుట కొరకై తన రక్తాన్ని కార్చి మన పాపములన్నింటినీ ప్రాయశ్చిత్తం అనుగ్రహించి దేవుని రాజ్యమునకు వారసులుగా చేసినాడు. కాబట్టి మనందరము మన పాపములు ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే మనం దేవుని రాజ్యమునకు వారసులమవుతాం. అందుకొరకే దేవుడు మన కొరకై చనిపోయినాడు. కాబట్టి చనిపోయినప్పుడు ఇది శుభ శుక్రవారంగా ఉంటుంది. ఎందుకంటే మన పాపాలన్నింటినీ పరిహరించి మనం దేవుని రాజ్యమునకు వారసులుగా చేసినాడు. కాబట్టి ఇది Good Friday ఉంటుంది. తన మరణాన్ని గురించి కూడా మనము సంతోషించే సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహించినాడు. కనుక ఈ దినము మనమందరం కూడా యేసు ప్రభు యొక్క శ్రమలు, తన శ్రమలో పలికినటువంటి 7 మాటల గురించి మేము ఈరోజు వివరించుటకు దేవుడు తరుణాన్ని అనుగ్రహించినాడు. హైదరాబాద్ నుంచి దాసుని తీసుకొని వచ్చి ఈ పరిచర్య అంతటిని జరిగించినందుకు దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
శుభ శుక్రవారము ప్రపంచవ్యాప్తంగా ఓ పర్వదినము జరుపుతున్నారు క్రైస్తవులు. ఆయన క్రైస్తవులకే కాదు, మానవులందరికీ సృష్టికర్త నరావతారికి లోకానికి వచ్చినాడు. నరుడిగా శిలువలో వేలాడి మరణించి రక్తమంతా కార్చిన ఆ ప్రభు సమాధిని జయించినాడు. అటువంటి ఆయనను ధ్యానించుట, ఆయన మంచి సహృదయాన్ని మనం ధ్యానించడానికి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ శుభ సందేశాన్ని మీకు కూడా క్రైస్తవులకే కాకుండా వినే వారందరికీ Good Friday శుభాకాంక్షలు గిరిజంకొండ ప్రార్థన మందిరం తరపున మేము తెలియపరుస్తుంటున్నాం.